Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు నేను ఒక హౌస్ వైఫ్కి ఉండే రొటీన్ వర్క్ని మనము ఇర్రిటేట్గా ఫీల్ అవ్వకుండా ఒక టైంని ఫాలో అవుతూ వర్క్స్ చేసుకుంటే గనక ఎంత సింప్లిఫై చేసుకోవచ్చు అనేది టాపిక్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా let's get into our video. And మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సో that నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో టింగ్ టింగ్ అంటూ వచ్చేస్తుంటాయి. Let's get into our video. First wake up time. మనం లేసే time five thirty to six before ఉండాలి. ఇన్ కేస్ మనం సిక్స్ దాటి కనుక లేసాము అనుకోండి, మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ కానీ పిల్ల పిల్లలకి స్కూల్కి పంపించడం కానీ అన్నీ లేట్ అయిపోతుంటాయి. సో మనం లేవడం అనేది సిక్స్ బిఫోర్ లేస్తే గనక మనం అన్ని పనులు ఇన్ టైంలో చేసుకోగలుగుతాము. సో సిక్స్ లోపు లేసే విధంగా చూసుకోండి. నెక్స్ట్ ఇది మనతో మనం ఉండే టైం అన్నమాట. Five thirty to six thirty ఇంకా పిల్లలు కూడా ఉండరు, వెదర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ ఏ గోలా ఉండకుండా రిలీఫ్గా ఉంటుంది. సో ఈ టైంలో మన మనతో మనం కాస్త టైం స్పెండ్ చేసుకుంటూ యోగా కానీ వాకింగ్ కానీ ఇలా చేసామనుకోండి, మన హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎన్ని వర్క్స్ చేసినా కానీ మనం బాగుంటేనే కదా వర్క్స్ చేసుకోగలుగుతాము. సో దానికి తగ్గట్టుగా మనం మన హెల్త్ని మన బాడీని కూడా ఫిట్గా ఉంచుకోవాలి. సో ఒక half an hour to one hour మనం ఈ ఎక్సర్సైజ్కి కానీ యోగాకి కానీ వాకింగ్కి కానీ ఏదైనా ఒక టైం అనేది ఇచ్చుకోవాలి. నెక్స్ట్ సిక్స్ థర్టీకి మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యాము అంటే six thirty to eight thirty full busy hour మన హౌస్ వైఫ్కి. ఎందుకు అనేసి అంటే ఈ టైం లోపలే టీలు, కాఫీలు, బ్రేక్ఫాస్ట్లు, లంచ్ అండ్ ఈవినింగ్ స్నాక్స్ వరకు అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటూ అండ్ ఈ టైం లోపలే పిల్లల్ని లేపడము, వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించడము, స్కూల్కి రెడీ చేయడము ఇవన్నీ ఉంటాయి కాబట్టి so six thirty to eight thirty ఈ two hours full busy hour. So ఈ బిజీ అవర్ని మనం కాస్త టీ కానీ కాఫీ కానీ ఏది అలవాటు ఉంటే అది తాగేసి మనం ఈ కుకింగ్ అనేది స్టార్ట్ చేసేసుకుంటే రిలీఫ్గా ఉంటుంది మనకి. సో అలా లంచ్ అండ్ స్నాక్స్ బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేసేసాక పిల్లల్ని స్కూల్కి పంపించేశాక ఇక్కడే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఏం చేస్తారు అంటే, అమ్మయ్య పిల్లల్ని పంపించేసాము ఇంకా అయిపోయింది, ఇంట్లో పనులు చేసేసుకుంటే సరిపోతుంది అనేసి అని అనుకుంటారు. బట్ అదే మనం చేసే పొరపాటు ఏంటంటే మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ టైంని స్కిప్ చేసేస్తుంటాం. లైక్ టెన్ థర్టీ లెవెన్ అలా తింటుంటారనమాట. సో అది ఎంతవరకు మన హెల్త్కి కరెక్ట్ కానే కాదు. మనం కరెక్ట్గా ఉండాలి, మన హెల్త్ మనం కరెక్ట్గా చూసుకుంటేనే ఇంట్లో వాళ్ళని మనం చూసుకోగలుగుతాము. సో మనం మన హెల్త్ కరెక్ట్గా ఉండాలి అంటే మన డైట్ కూడా ఇన్ టైంలో ఉండాలన్నమాట. మన డైట్ కూడా కరెక్ట్గా ఉండాలి. సో టైం టు టైం తినడం అనేది కంపల్సరీ ఉండాలి. ఇన్ని వర్క్స్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఏముందిలే, ఈ ఫుడ్డే కదా, ఈ బ్రేక్ఫాస్టే కదా, తర్వాత తినేద్దాంలే ఏదో ఒక దొరికిన టైంలో అని అనుకుంటారు. బట్ టైం దొరికినప్పుడు కాదు, టైం కల్పించుకొని మరి పిల్లల్ని స్కూల్స్కి పంపించగానే eight thirty quarter to nine అంతే, ఈ లోపలనే మనం బ్రేక్ఫాస్ట్ అనేది కంపల్సరీగా తినాలి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతే మనం ఇంట్లో క్లీనింగ్ పనులు ఇవన్నీ ఉంటాయి కదా, వెజల్స్ క్లీనింగ్ కానీ బట్టలు కానీ ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నింటినీ మనం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చేసుకుంటే కనుక మనము హ్యాపీగా చేసుకోగలుగుతాం. లేదంటే ఓ సైడ్ లోపల ఆకలేస్తూ ఉంటుంది, ఈ పనులు ఇంకా అవ్వట్లేదని ఇరిటేట్గా ఫీల్ అవుతుంటాం అనమాట. సో ఏం పర్లేదు, కాస్త బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఈ పనులు చేసేసుకోండి. ఇంకా ఇల్లు ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి మనకి ఎలాగైనా టెన్ అవుతుంది. సో ఆ టెన్ ఓ క్లాక్ టైంలో మనం ఫ్రెష్ అప్ అయిపోయి ఇమ్మీడియట్గా ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇంకా అబ్బా ఇవన్నీ పనులు చేసేసుకున్నాం కదా, కాస్త రిలీఫ్గా కూర్చుందాం అనేసి అని అనుకుంటే ఇంకా అలాగే కూర్చుండిపోతాం ఈవినింగ్ వరకు. సో ఇమ్మీడియట్గా లేట్ చేయకుండా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకుంటే ఇంకా చాలా రిలీఫ్గా ఉంటుంది. అండ్ పూజ చేసేప్పుడు అయ్యో బ్రేక్ఫాస్ట్ చేసాం కదా ఇప్పుడు పూజ చేయొచ్చా అనేసి అని కూడా అనుకోవద్దు, పర్లేదు. మనం ఇంటి పనులు ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా మనము బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ చేసేసుకొని పూజ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కొంతమంది హౌస్ వైఫ్స్ ఏం చేస్తుంటారంటే పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి అని తినకుండానే ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటూ టెన్ థర్టీ లెవెన్ కూడా చేస్తుంటారు. సో ఇంకా మనం బ్రేక్ఫాస్ట్ టైం లేట్ అయిపోతూ ఉంటుంటే మనకి కూడా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తుంటాయి, లైక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇలా చాలా వస్తూ ఉంటాయి. సో అలా ఎప్పుడు చేయకండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, మనమే కాపాడుకోవాలి మన ఆరోగ్యాన్ని. సో మన పూజ అవన్నీ కంప్లీట్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. సో ఈ టైంలో నెక్స్ట్ డే కోసం మనం ఏమైతే ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నామో, లైక్ నెక్స్ట్ డే కుకింగ్స్ ఏంటి అనేది మనకేమైనా అవసరాలు ఉంటే కనుక ఆ టైంలో మనం బయటకు వెళ్ళి అన్నీ తెచ్చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే కోసం మనము ఇబ్బంది పడకుండా ఏం కర్రీ వండాలి ఏం చేయాలి అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ డే ఏం కర్రీ వండాలనేది ఉంటే దానికి కావాల్సిన సామాన్ ఏమైనా ఉంటే కనుక తెచ్చేసుకుంటే బెటర్. కర్రీస్ కోసమనే కాదు, ఇంట్లో గ్రాసరీస్ కానీ ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉంటే మనం ఈ టైంలో బయటికి వెళ్ళామనుకోండి, ఇంకా పిల్లలు కూడా స్కూల్లో ఉంటారు కాబట్టి మనం ఈజీగా వెళ్ళి రావచ్చు. మళ్ళీ ఈవినింగ్ అలా అనుకోండి పిల్లలు ఉంటారు, మళ్ళీ పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అని ఇవన్నీ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో పెట్టాలి అని అన్నా కానీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన టైంలో మనకి ఏమైనా అవసరాలు ఉంటే తెచ్చి పెట్టేసుకుంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మన లంచ్ టైం. మనం తీసుకునే లంచ్ అనేది twelve thirty to one o'clock మధ్యలో ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకనంటే మనం ఎయిట్ థర్టీ ఆ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తుంటాం కాబట్టి ఈ టైం మధ్యలో మనం చేసే వర్క్స్కి అది ఎప్పుడో డైజెషన్ అయిపోయి ఉంటుంది. సో మనం లంచ్ తీసుకునే టైం వన్ ఓ క్లాక్ మధ్యలో ఉంటే better. Next one thirty to three thirty ఈ టూ అవర్స్ టైంలో అబ్బా టైం దొరికింది కదా, మార్నింగ్ నుండి ఇప్పటి వరకు ఫుల్ బిజీ ఉన్నాం కదా, కాసేపు పడుకుందామని చెప్పేసి అని చాలామంది హౌస్ వైఫ్ ఓ బ్యూటీ స్లీప్ వేస్తుంటారనమాట ఈ టూ అవర్స్. ఓకే పర్లేదు, మరీ టైర్డ్ అయిపోతే పడుకున్న పడుకోవడం వేరు, బట్ దాన్నే హ్యాబిచువేట్ చేసేసుకోవడం వేరు. బట్ హ్యాబిచువేట్ మాత్రం ఎప్పుడు చేసుకోవద్దు. ఆఫ్టర్నూన్ టైంలో పడుకుంటే మనము వెయిట్ గెయిన్ అనేది అవుతుంటాము. మనం వెయిట్ గెయిన్ అవుతే మనము మనమే మన హెల్త్ని మనమే పాడు చేసుకున్నట్టుగా ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం ఈ టైంలో ఏంటంటే నైట్కి సంబంధించిన కర్రీస్ వండేసి పెట్టుకోవడము, లేదంటే స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవడము, అండ్ రేపటికి సంబంధించిన బ్యాటర్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవడము, దోశ బ్యాటర్ అయినా ఇడ్లీ బ్యాటర్ అయినా ఏదో ఒకటి అలా బ్యాటర్స్ ప్రిపేర్ చేసి పెట్టుకుని, అంటే నానబెట్టేసి పెట్టుకోవడం లాంటివి ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చేసి పెట్టేసుకుంటే మనకు ఈ టూ అవర్స్ టైం అనేది కాస్త రిలీఫ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. So three thirty or four ఈ టైంలో పిల్లలు ఇంకా స్కూల్ నుండి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు కదా. ఇంకా వచ్చేసాక మనం ఆల్రెడీ స్నాక్స్ అనేవి ముందుగానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేసేసి ఇమ్మీడియట్గా ఇచ్చేస్తే వాళ్ళు కూడా కాసేపు తినేసి ఇంకా మనతో టైం అనేది స్పెండ్ చేస్తుంటారనమాట. కంపల్సరీగా మనం ఫోర్ టు సిక్స్ థర్టీ ఈ టూ అండ్ హాఫ్ అవర్స్ కంపల్సరీగా పిల్లలతో టైం అనేది స్పెండ్ చేస్తూ ఉండాలి. స్కూల్లో ఏం జరిగింది, ఏమేమి హోంవర్క్స్ ఇచ్చారు, ఏం చేశారు అనేది కంపల్సరీగా సిక్స్ థర్టీ వరకు అయితే పిల్లలతో ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయినా two to two and half hours కంపల్సరీగా పిల్లలతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి కూడా రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళు కూడా స్కూల్లో టైర్డ్ అయిపోయే ఉంటారు. మనం ఇంట్లో ఎంతసేపు టైర్డ్ అయిపోయామన్నట్టుగా ఎలా అనుకుంటామో స్కూల్లో కూడా పిల్లలు క్లాసెస్ విని విని టైర్డ్ అయిపోయి ఉంటారు కాబట్టి సో ఫ్యామిలీతో స్పెండ్ చేయడం అనేది పిల్లలకి కంపల్సరీగా నేర్పించాలి. ఈ two hours two and half hours six thirty వరకు పిల్లలతో టైం స్పెండ్ చేసేయండి. Next six thirty to eight thirty homework time. ఈ టూ అవర్స్ మాత్రం కంపల్సరీగా చాలా కాన్సన్ట్రేటెడ్గా హోంవర్క్ చేయించాలి పిల్లలకి. మనం ఇప్పటిదాకా ఆడుకున్నది అదంతా గారభం అంతా పక్కన పెట్టేసి కంపల్సరీగా స్ట్రిక్ట్గా ఒక టూ అవర్స్ సరిపో సరిపోతుంది పిల్లలకి హోంవర్క్ చేయించడం. Next dinner time eight thirty ఈ టైంలో మనం డిన్నర్ని డైలీ హ్యాబిచువేట్ చేసుకున్నాం అనుకోండి, మనం పడుకునేసరికి టెన్ అలా అవుతుంది కాబట్టి ఈ one and half hour two hours సరిపోతుంది. మనం తీసుకున్న ఫుడ్ ఈజీగా డైజెషన్ అయిపోయి మార్నింగ్ మనం లేవడం కానీ ఇంకా అన్ని హ్యాబిట్స్ అనేవి మనం తీసుకునే ఫుడ్ మనం వేకప్ టైం మన బెడ్ టైం మీదనే ఆధారపడి ఉంటుంది. సో ఎయిట్ థర్టీ ఆ టైంలో మనం డిన్నర్ ఫినిష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ డిన్నర్ ఫినిష్ చేసేసుకున్న తర్వాత మనం ఏవైతే పప్పులు నానబెట్టేసి పెట్టుకున్నామో ఆఫ్టర్నూన్ టైంలో వాటిని మనం మిక్సీ పట్టేసుకోవడము, గ్రైండర్ పట్టేసుకోవడము ఏవైతే అవి. సో నెక్స్ట్ డే మార్నింగ్ కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ వర్క్ కూడా అవన్నీ బ్యాటర్స్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి నెక్స్ట్ డే మార్నింగ్ చాలా ఈజీ అయిపోతుంది వర్క్. నెక్స్ట్ బ్యాటర్ ప్రిపేర్ చేసిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత ఇంకా అన్ని వెజల్స్ ఉంటాయి కదా, ఆ వెజల్స్ అన్నింటినీ క్లీన్ చేసేసి పెట్టేసుకొని ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇంత ఈజీ అంటే అంత ఈజీగా వర్క్ చేసుకోగలుగుతాము. ఆ ప్లాట్ఫామ్ క్లీనింగ్ వర్క్ అదంతా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, మీరు కావాలంటే చెక్ చేయండి. మనకి ఈ వర్క్స్ అన్నీ అయిపోయేసరికి ఈజీగా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది. Batter preparation, platform cleaning and vessels cleaning ఇవన్నీ అయిపోయేసరికి వన్ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది. అంటే ఎయిట్ థర్టీ టు టెన్ ఆ టైంలో మనం ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కంపల్సరీగా టెన్ ఓ క్లాక్కి బెడ్ టైం, ఇంకా బెడ్ ఎక్కేయాల్సిందే మనం. So ten to morning five thirty or six ఈ టైం మనకు సఫిషియెంట్గా సరిపోతుంది పడుకోవడానికి. అండ్ ఎంత బాగా నిద్రపోవాలి అంటే ఇలా పడుకోగానే అలా నిద్రపట్టేంత బాగా నిద్రపోవాలన్నమాట. కొంతమందికి నిద్ర అనేది సరిగ్గా రాదు. అవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు అని అంటే మనం ఈ టైం టేబుల్ని కరెక్ట్గా ఫాలో అవ్వకపోవడం. మీరు కనుక ఇలా నిద్ర లేకుండా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకున్నారనుకోండి, నేను చెప్పిన టైం టేబుల్ని ఖచ్చితంగా ఒక three to four months follow అవ్వండి. కష్టంగా ఉంటుంది స్టార్టింగ్లో, బట్ తర్వాత చాలా ఇష్టంగా ఫాలో అవుతారు మీరే. So my dear house wives, మనము మన ఫ్యామిలీని కరెక్ట్గా చూసుకోవాలంటే అదంతా మన హెల్త్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో మన హెల్త్ని మనం కరెక్ట్గా కాపాడుకోవాలంటే ఈ టైం టేబుల్ని ఫాలో అవుతూ అండ్ హ్యాపీగా ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.